Hello అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. ఈ రోజు మేము చేస్తుంది ఏంటంటే కాకరకాయ అండి. కాకరకాయతో ఈ రెసిపీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు మనము. ఈ రోజు అమ్మ చెయ్యి చెయ్యి అని చెప్తే మా కోసం అందరి కోసం చేస్తుంది అమ్మ. మేమైతే మంచిగా తిని పెడతాం, అమ్మ అయితే చేస్తుంది అదన్నమాట. చూడండి, ఫస్ట్ కొన్ని ఆవాలు ఆ బాండీలో వేసుకొని వేయించుకుంటున్నామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొన్ని జీలకర్ర అనమాట. కొంచెం జీలకర్ర వేసేసి మళ్ళీ ఫ్రై చేయాలి. ఇలాగా మళ్ళీ ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా మెంతులు అనమాట. మెంతులు కూడా వేసి ఫ్రై చేస్తుంది అమ్మ. ఇప్పుడు మేమైతే చూస్తున్నాము ఎలా చేస్తుంది అని చెప్పేసి.
ఇట్లా పండుగ ఎంపుకోవాలి మంచిగా.
మెంతులు కూడా యాడ్ చేసేసిందమ్మ. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, చాలా మంచిగా మాడిపోకుండా. ఇంకా తర్వాత కాకరకాయలను మంచిగా కడిగి ఆ కాకరకాయలు అన్నింటినీ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చాలా ఇలా ఇంకా మొత్తం ఎల్లిపాయలు కూడా కనిపిస్తున్నాయి కదా అక్కడ, ఎల్లిపాయలు కూడా మొత్తము పొట్టే చేసుకొని అవన్నీ మొత్తం దంచుకోవాలండి. ఇప్పుడు అవి కూడా చూపిస్తాము మేము ఎలా చేసాము అని చెప్పేసి. మేమైతే చిన్నప్పుడు మేము నలుగురం అండి, అసలు ఎవ్వరము కాకరకాయ తినకపోయే వాళ్ళము. కానీ మంచిది హెల్తీగా అని చెప్పేసి అమ్మ రకరకాలు వేసి పెట్టేది రెసిపీస్. కానీ మేము అస్సలు తినకపోయేది కాకరకాయ అంటేనే. ఇప్పుడు మాత్రం అడిగి మరీ చేయించుకొని తింటున్నాము. ఇంకా ఇప్పుడు పెద్దయ్యాక తెలిసింది కదా హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంట్లో కూడా చేసుకుంటాము మేము ఇలాగా. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి అప్పుడప్పుడు. అలాగే ఆయిల్లో వేసేసి వదిలేయద్దు, కొంచెం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఒకసైడే అయిపోతాయి అన్నమాట బ్రౌనిష్గా, అందుకని.
ఇంకా గిట్లా ఎంపితే చాలు.
ఇంకా ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మాకైతే మా అమ్మ చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుందండి. ఎందుకంటే అమ్మ చాలా టేస్టీగా చేస్తది వంటలు. మేము ఎంత చేసుకున్నా సరే అమ్మ చేస్తే అది మాకు అమృతంలా అనిపిస్తది.
ఇట్లా పండుగ ఎంపుకోవాలి మంచిగా. ఇట్లా ఎంపుకోవాలి మంచిగా పండుగ. ఎల్లిగడ్డ దంచుతున్నా, పోపు పెడుతున్నాండి.
వట్టిమిరపకాయలు,
ఎండుమిర్చి.
ఎండుమిర్చి,
ఏం వేసినావు?
కరివేపాకు, కరివేపాకు వేసిన, అల్లుల్లి, ఎల్లిపాయలు
ఎల్లిపాయలను పూర్తిగా స్మాష్ చేసుకోకుండా లైట్గా ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది తింటుంటే.
పెట్టి సేపు ఉంచుకుందాం. చల్లగైనాక కలుపుకుందాం. కలిపేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చల్లగైంది, కలుపుకుందాం. ఇంకా ఉప్పు తగినంత ఉప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించుకొని మిక్సీ పట్టి తగినంత పసుపు, ఉప్పు, అదే కారం, పెట్టగల కారం, నిమ్మకాయ రసం చెప్తా కొంచెం. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు. చింతపండు ఉడకబెట్టిన రసం వేసుకోవాలి. నేను నిమ్మకాయ వేస్తున్నా. కొందరు బెల్లం కూడా వేస్తారు. బెల్లము మా ఇంట్లో మా పిల్లలు తినరు, స్వీట్ ఉంటుందంటే. ఇంగువ వేస్తున్నా. పచ్చళ్ళు వేసుకొని కలిపి రేపైతే మంచిగా ఊరుతుందండి. ఒక రోజు 2 రోజులకు మంచిగా ఊరుతుంది.
నిల్వ పచ్చడి ఉంటుంది బాగానే 10-15 రోజులు మంచిగా ఉంటుంది. అని ఊడితే మట్టుకు ఇట్లా ఒట్టి ఉండదు, ఊడితే మంచిగా నీరు నీరు వాటర్ వాటర్ చాలా బాగుంటుంది. ఆ రసం వేసుకొని తినొచ్చు మంచిగా అన్నము. ఇట్లాంటి గాజు గ్లాసులో పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. నేను ఇది రేపు మళ్ళీ కలిపితే రేపటి వరకు ఊడుతుంది మంచిగా, నీరు నీరు అవుతుంది. రేపు కలిపి పెడతా ఇంట్లో, సరేనా? మీరు కూడా అట్లా గాజు గ్లాసులో పెట్టుకోండి, బాగుంటుంది. ఏమో నాకెందుకు అట్లా. సరే బాయ్ అండి. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది.